నమస్తే అండి. అయితే ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప కర్రీ అయితే చేసుకుందాం అండి. బంగాళదుంపలతో చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. అది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దామండి. ఇదైతే రెడీ అయిపోతుంది. అయితే ఎలా చేశాను అన్నది ఇప్పుడు క్లియర్గా మీకు చెప్తానండి. ఇలా చేస్తే మాత్రం కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బంగాళదుంప కర్రీ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడైతే మనం చూసేద్దామండి. అయితే బంగాళదుంప కర్రీ చేయడం కోసం అయితే 4 ఉల్లిపాయలు అయితే కోసి పెట్టాను. ఒక 5-6 బంగాళదుంపలు అయితే చెక్కు తీసి ఇలా ముక్కల కింద కోసి పెట్టాను. మళ్ళీ వాటర్లో వేస్తానండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, దానిపైన అది గ్యాస్ పైన బాండి పెట్టి ఆయిల్ అయితే వేసుకుందాం. బాండి పెట్టాం కదా, ఇప్పుడు దీంట్లో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇందాక దోసకాయ పచ్చడి ఫ్రై చేశానండి, అందుకోసం అయితే అలా ఉంది బాండి. ఇప్పుడు దీంట్లో అయితే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేసుకుందాం మనకి బంగాళదుంప కర్రీ కోసం అయితే. ఉల్లిపాయలు అనేది వేసుకున్నాం కదండి, ఇదైతే ఫ్రై చేసుకోవాలి. బాగా కొంచెం ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఈ బంగాళదుంపలు కూడా వాటర్లో వేసి 2-3 టైమ్స్ కడుక్కుంటే బాగుంటుందండి కర్రీ అనేది. అందుకోసం అయితే 2-3 సార్లు కడిగేసి మళ్ళీ వాటర్లో వేసి అయితే ఉంచాను. ఇదైతే బాగా ఫ్రై అయ్యేటట్టు అయితే ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే కొంచెం పసుపు అయితే వేసానండి. పసుపు వేసి అయితే ఫ్రై చేసుకుందాం. పసుపు ఫస్ట్ వేయాలి, లాస్ట్లో అయితే వేస్తున్నారు అన్నారు మా ఫ్రెండ్ ఒకరు కళ్యాణి అని. అది దానికోసం అయితే పసుపు అనేది ముందు వేస్తున్నాను. ఉల్లిపాయలు అనేది అయితే ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో అయితే బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుందాం. మనం 2 టైమ్స్ అయితే కడిగి పెట్టుకున్నాం కదా.
వేసుకున్నాం కదండి, అయితే ఫ్రై చేసుకుందాం. ఈ బంగాళదుంపలు అయితే మళ్ళీ ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పసుపు అయితే వేసాం కదా, దీంట్లో అయితే కొంచెం సాల్ట్ కారం కూడా వేసేసుకుందామండి.
Hey, hey,
ఇప్పుడు కారం వేసుకున్నాం కదండి, సాల్ట్ కూడా వేసేసుకుందాం.
hey.
సరిపడా సాల్ట్ అయితే వేస్తామండి. ఇది మొత్తం ఫ్రై చేసుకుందాం. మొత్తం ఉప్పు కారం అన్నీ కలిసేటట్టు అల్లం పేస్ట్ ఈ బంగాళదుంపలకి కలిపేసుకుందాం. మొత్తం అంతా కలిసింది కదండి. కొంచెం కారం అంతా ఫ్రై అయ్యాక అప్పుడైతే వాటర్ అనేది అయితే వేసుకుందాం మనం.
నీళ్ళు వేసేటప్పుడు తర్వాత మన దగ్గర కూరలు ఉంటాయి కదా బంగాళదుంప.
ఇప్పుడైతే అండి బంగాళదుంపలు అయితే ఇదంతా కారం ఇదంతా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో అయితే వాటర్ అనేది అయితే వేసుకుందాం. ఒక గ్లాసు వాటర్ అయితే వేస్తున్నాను. కొంచెం బంగాళదుంప ఉడకడానికి లేట్ అవుతుంది కదా, అందుకోసం అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసాం కదండి, దీన్ని అయితే ఒకసారి కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుందాం. విజిల్ వద్దులేండి, విజిల్ వస్తే మొత్తం బంగాళదుంప అనేది మెత్తగా అయిపోతుంది పేస్ట్ లాగా, కర్రీ అయితే టేస్టీగా ఉండట్లా. అందుకోసం విజిల్ పెట్టకుండానే ఇలా ఉడికించుకుందాం. సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం అండి. ఇప్పుడైతే ఈ కర్రీ అయితే ఉడుకుతుందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా ఎంతో ఇంకే వరకు ఉడకనిచ్చుకోవాలి. ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యే వరకు, అంటే వాటర్ దగ్గరకు అయిద్ది కానీ ముక్క మెత్తగా ఉందో లేదో చెక్ చేసుకుంటూ ఉడకనిచ్చుకోవాలి. ముక్క మెత్తబడిన తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయినట్టు. ఇలా అయితే కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టి అయితే మనం కొంచెం సమయం మగ్గించుకుందాం. పడిపోద్దేమో ప్లేట్ సరిగ్గా అవ్వట్లేదు. ఓకే, సెట్ అయిందండి. అయితే ఇలా పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే మొత్తం దగ్గరికి అయ్యే వరకు, ముక్క మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు కూర అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా కొంచెం మెత్తపడాలండి. ఇది బంగాళదుంప ముక్క అనేది అయితే కొంచెం మెత్తగా అవ్వాలి.
ఉన్న పసుపు.
అనకూడదే.
అయితే ఇప్పుడు కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, పెద్ద మంట పెట్టేస్తాను. అయితే అయిపోతే ముక్క అనేది అయితే మెత్తగా అయితే అయిపోయింది. ఇది కొంచెం చూసాను, మెత్తగా అయిపోయింది. పిల్లలకి ఇంక ఈ బంగాళదుంప అయితే చాలు, ఇంకేం అక్కర్లా. బంగాళదుంప బంగాళదుంప రోజు బంగాళదుంప వండేసినా ఇష్టమే అండి. మనకి బంగాళదుంప కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంది బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.